ఇక మన కెప్టెన్లు సినిమాలు చేసిన నార్త్ హీరోలతో సినిమాలు చేస్తేనే థియేటర్లు దొరుకుతాయా? ఇక మన హీరోలు సినిమాలు చేసిన నార్త్ కెప్టెన్లతోనూ నార్త్ ప్రొడక్షన్ హౌసులతోనూ మూవీస్ చేస్తేనే అక్కడ థియేటర్లు అందుబాటులో ఉంటాయా? ఇక పూర్తిగా మనకు మనం అక్కడికి వెళ్ళి బాగా వేస్తామంటే కుదరదా? ఇక పుష్ప రెండు భాగాలకు మినహా మిగిలిన సినిమాల విషయంలో అక్కడ ఫ్లెక్సిబిలిటీ ఉండడం లేదా? ఇక ఇప్పుడు ఇండస్ట్రీలో ఇదో ఇంట్రెస్టింగ్ డిస్కషన్ షురూ అయింది. ఇక హృతిక్ రోషన్, తారక్ హీరోలుగా నటిస్తున్న సినిమా వార్ 2 నార్త్లోనే కాదు, మన దగ్గర కూడా మంచి హైప్ క్రియేట్ చేసింది. ఇక ఆగస్టు 14న రిలీజ్కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇక నార్త్ టు సౌత్ అందరూ వెయిట్ చేస్తున్న సినిమా ఇది. ఇక వార్ 2కి పోటీగా రంగంలోకి దిగుతోంది కూలీ మూవీ. ఇక సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి నార్త్ నుంచి అమీర్ ఖాన్ సపోర్ట్ కూడా ఉంది. అయినా అక్కడ థియేటర్లు దొరకని పరిస్థితి ఉందట. ఇక ఆల్రెడీ ఐమాక్స్ థియేటర్లన్నీ వార్ 2 కబ్జా చేసేసింది. సో కూలీకి థియేటర్లు దొరికే పరిస్థితి లేదన్నది తాజా డిస్కషన్లో ఉన్న పాయింట్. ఇక క్రేజీ రిలీజ్ డేట్కి బిగ్ హీరోల సినిమాలు వస్తున్న ప్రతిసారి థియేటర్లు ఇష్యూ ఉండేదే. కానీ ప్రొడ్యూసర్స్ సౌత్ వాళ్ళు అయితే నార్త్లో థియేటర్స్ దక్కించుకునే సిచ్యువేషన్ ఉండడం లేదన్నది గట్టిగా వినిపిస్తున్న మాటలు. ఇక ఇలాంటి సందర్భాల్లో కొన్ని సినిమాలకు కంటెంట్ ఉన్నా కరెన్సీకి దూరం కావాల్సి వస్తుందంటున్నారు ట్రెండ్ వర్గాలు. ఇక రిలీజ్ డేట్ దగ్గర పడే కొద్దీ వార్ 2 వర్సెస్ కూలీ థియేటర్లు ఇష్యూ సాల్వ్ అవుతుందా, లేకుంటే రజనీకాంత్ నటిస్తున్న కూలీకి కష్టాలు తప్పవా? సో చూడాలి మరి నార్త్లో ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అవుతుందా అని.